దసరా సందర్భంగా ఓన్లీ 600 అయితే బ్లౌజ్. ఇదిగోండి ఇలాగా రామా బ్లూ బార్డర్ అయితే వచ్చింది. దగ్గర నుంచి దాని లుక్ చూడండి ఎలా ఉందో, మొత్తం ఫ్లోరల్. హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈ రోజు వీడియోలో నేను వేర్ చేసిన శారీతో పాటు కొన్ని readymade blouses కూడా మీకు చూపించబోతున్నానండి. అవసరమైతే ఆ బ్లౌజెస్ని వీటి మీద కూడా మీరు వేర్ చేసుకుని ఎక్కడికైనా వెళ్ళిన బార్డర్ ఏంటంటే గ్యాప్ బార్డర్లో మనకు meenakari design, premium dola silk శారీలు. కాస్ట్ వచ్చి 1150 పడుతుంది మీకు కాస్ట్. అయితే మీకు ఇప్పుడు ఆ sarees చూపిస్తాను, అలాగే బ్లౌజెస్ కూడా చూపిస్తానండి. దీని మీదకే వేర్ చేసుకున్నాను. కాకపోతే ఇంతకు ముందు నేను ఏం చేశానంటే రెడ్ కలర్ శారీ మీదకే వైట్ కలర్ బ్లౌజ్ అయితే వేసుకున్నాను నేను. వీలుంటే ఆ పిక్ని కూడా నేను సైడ్ యాడ్ చేస్తాను, మీకు చిన్నగా ఒక పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఆ బ్లౌజెస్ ఎలా ఉన్నాయో మీకు అర్థమవుతుంది, కాస్ట్ ఎంత ఉంది. నేను మీకు దసరా సందర్భంగా ఏ ఆఫర్లో పెట్టాను అవి కూడా మీరు చూసుకోండి. ఇప్పుడైతే sarees అయితే చూపించబోతున్నానండి. sarees ఒక రిచ్ ఫ్యామిలీని చాలా చాలా ఫిదా చేసినాయండి ఆ sarees. వాళ్ళు బ్లౌజ్ కోసం అని వచ్చి ఈ sarees చూసి అలాగే చాలా బాగుంది చాలా బాగుంది వాళ్ళే వాళ్ళే మాట్లాడుకుని మాకు ఇవ్వండి ఆర్డర్ పెట్టానండి. ఎందుకంటే నాకు డౌట్ ఉంది ఈ sarees చాలా బాగుంది అనేసి ఆలోచన వచ్చి నేను sarees ఎక్కువ తీసుకున్నాను. చూడండి ఇప్పుడైతే మీకు sarees చూపించాను. మెరూన్ కలర్ శారీ అండి. ఇది మెరూన్ అనేదానికంటే wine colour maroon colour mix అవుతే ఎలా ఉంటుందో ఆ కలర్ షేడ్. బార్డర్ వచ్చేసరికి బ్లాక్ కదండి, ఒక రకమైన బ్లాక్, అంటే బ్లాక్ లో కొంచెం తక్కువ, అందులో మనకి డార్క్ గ్రీన్ కూడా, గ్రీన్ షేడ్ కూడా కొంచెం కనిపిస్తుంది. చూడండి బార్డర్ అయితే ఎంత బాగా ఇచ్చాడు ఈ బార్డర్. sarees కూడా మొత్తం ఫుల్ వీవింగ్ అండి. శారీ మొత్తం వీవింగే, డిజైన్ లో వీవింగ్ అనేది పెట్టాడు. చాలా చాలా హైలైట్ ఉన్నాయి, beautiful sarees అండి. simple గా ఉంటాయి కట్టుకుంటే వచ్చు. చూడండి పైన ఏమో చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద వచ్చి బిగ్ బార్డర్ ఇచ్చాడు. ఆ బిగ్ బార్డర్ లో ఒక అమ్మాయి ఫిగర్ వచ్చింది. అలాగే మీనాకారి డిజైన్ ఓన్లీ హెడ్స్ ఇక్కడ వరకు మనకి ఇలా బార్డర్ ఇచ్చాడు. ఈ పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఇచ్చాడు బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడు. మీకు ఇప్పుడు ఈ శారీని మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
నేను కట్టుకున్న శారీ కలర్ అయితే చూడడానికి అయితే బ్లాక్లా కనిపిస్తుందండి, ఫుల్ గ్రే కలర్.
చూడండి ఇది పళ్ళు ఎంత బాగుందో చూడండి. ఈ శారీకి పళ్ళు ఎంత నీట్ గా ఉందో చూడడానికి చాలా లుక్ అయితే సూపర్ గా ఉందన్నమాట. మీకు ఇలాగ బార్డర్ మీకు కనిపించాలని చెప్పేసి నేను ఇలా పెడుతున్నాను. ఇదిగోండి పళ్ళు పైన వచ్చి బార్డర్ ఇలా వచ్చింది. ఈ పైన ఏమో చిన్న బార్డర్ పెట్టాడు, కింద ఇలా గ్యాప్ బార్డర్ పెట్టి అలా మధ్యలో ఇలా డిజైన్ అనేది ఇచ్చాడు చూడండి. ఒక షైనింగ్ చూడండి శారీ అంతా ఎలా మెరుస్తుందో, అంటే బాగా ఓవర్గా కాకుండా ఒక కాపర్ షేడ్లో శారీ ఎలా షైనింగ్గా ఉందో చూడండి.
ఇంపార్టెంట్ ఫంక్షన్కి వెళ్ళాలి, ఇది ఇక్కడ పార్టీ జరుగుతుంది, ఇక్కడ మంచిగా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలాంటి sarees కట్టుకుంటే మాత్రం చాలా ఎక్సలెంట్ అండి.
శారీ కట్టు కూడా కరెక్ట్గా ఇచ్చాడండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి నేను ఇప్పుడు ఈ బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ని కట్ చేసి ఫ్రంట్ బ్యాక్ కూడా స్మాల్గా ఒక లైన్ నెక్కే వేసుకుంటూ వచ్చానండి. ఇలాగా నేను ఇలా చిన్న పఫ్ ఇచ్చి హ్యాండ్స్ ఇంతవరకు పెట్టుకుని బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. అసలు రెడీమేడ్ బ్లౌజే వేసుకుందామని అనుకున్నాను, కాకపోతే ఇందులో వచ్చిన బ్లౌజ్తో ఎంత దాని అందం ఏంటి నాకు తెలియాలి, అలాగే మీరు చూడాలి అని చెప్పేసి నేను ఇందులో బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేసుకున్నాను. దగ్గర నుంచి దాని లుక్ చూడండి ఎలా ఉందో. మొత్తం ఫ్లోరల్ డిజైన్ అండి ఇదంతాని. ఇదైతే ఇంకా అసలు చెప్పడానికి లేదండి. లైట్ చాక్లెట్ కలర్ అంటే కాఫీ పొడి కలర్ అంటారు కదా, కాఫీ పొడి కలర్ కూడా కాదు, ఇదేం కలర్ అర్థం కావట్లేదు, అసలు అర్థం కావట్లేదండి. కలర్ ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు. మామూలుగా అయితే ఇలా చూడండి, రామా బ్లూ బార్డర్ అయితే వచ్చింది.
చూడ్డానికి అయితే హనీ కలర్లా కనిపిస్తుందండి.
సారీ
నేను కట్టుకున్న బ్లౌజ్ ఉంది కదండి, ఆ బ్లౌజ్లో స్మాల్ బార్డరు ఓ పక్కన పెద్దది ఓ పక్కన చిన్నది అలా ఇస్తే నేను చిన్న బార్డర్ కట్ చేసి బ్యాక్ ఫ్రంట్ వేసాను.
ఫ్రీ షిప్పింగ్లో 1150. డార్క్ గ్రీన్ కలర్, దీనికి నావీ బ్లూ బార్డర్ ఇచ్చాడు. ఫాయిల్ ప్రింట్ అయ్యి అయితే ఏం కాదు, మీరు శారీని హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఓ రకంగా పర్పుల్ కలర్ అనుకోండి, పండ్ర కలరు పర్పుల్ కలరు కొంచెం డార్క్ డార్క్గా మిక్స్ అవుతే ఎలా ఉంటుందో సేమ్ అదే కలరు చూడండి. దీనికి బార్డర్ వచ్చి నావీ బ్లూ బార్డర్ పెట్టాడు. ఇదిగోండి ఇలా చూడండి, మీకు ఇలా అర్థమవుతుంది. శారీ డిజైన్ ఓవర్ పీస్ మొత్తం పైన బార్డర్ ఇలా వచ్చింది, మొత్తం శారీ డిజైన్ ఇలా వచ్చింది, బార్డర్ ఇలా వచ్చింది. మీకు ఇందులోని బ్లౌజ్ ఎలా వస్తుందని ఒక ఆలోచన ఉంటుంది కదా. ఇదిగోండి పళ్ళు, ఇది పళ్ళు, బ్లౌజ్ డిజైన్ ఇలా వచ్చింది. 5 సెట్స్ ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా, అందులో ప్రతిసారి కూడా విడిగా ఒక్కొక్కసారి ఇలా పెట్టాడు అనమాట. అంటే వేరే వేరే డిజైన్లో విడిగా పెట్టాడు. ఇదిగోండి ఇలాగా దీని బార్డర్ ఇలా ఇచ్చాడు అండి. మొత్తం అంతా వివింగే. లైట్ సీ గ్రీన్ అన్నది బార్డర్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా మీకు చూడాలనిపిస్తుంది కదా ఎలా వచ్చిందో. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. బార్డర్ ఇదిగో, ఈ బ్లౌజ్కి కాంబినేషన్ చాలా బాగా పెట్టాడు. ఇదిగోండి సారీ వేర్ చేస్తే ఇలా వచ్చింది. ఎవరైనా అంటే నేను ఇలాగ ఎక్కువగా పెట్టను కానీ ఫిల్స్ సన్నగా పెడతాను. ఇక ఇలాగా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా పెట్టుకుని మొత్తం బార్డర్ అంతా హైలైట్ అయ్యేలాగా ఇలాగా పెట్టుకుని చూపించవచ్చండి. ఇప్పుడు దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలాగా ఇలా వేసుకోవచ్చు, లేదా వన్ సైడ్ పళ్ళు వేసుకున్నా కూడా ట్రాన్స్పరెంట్లో అయితే అస్సలు లేదండి. అంటే అది చాలా బాగుంది. ఇలా ఇప్పుడు మీకు బ్లౌజెస్ని చూపిస్తాను. ఇంత హెవీగా మొత్తం ఫుల్గా డిజైన్ వచ్చినప్పుడు బ్లౌజ్ ఎప్పుడు ఇలా ప్లెయిన్గా ఉండాలని, ప్లెయిన్గా ఉండి చిన్న బార్డర్ లాగా చిన్న డిజైన్ ఏదన్నా ఉన్నదనుకోండి, శారీ చూడడానికి అయితే ఉంటుంది. ఇలాగ కూడా మీరు వేసుకోవచ్చు. నాకు వీలుంటే కనుక ఈ విధంగా కూడా నేను వేసుకుని చూపించును, కాకపోతే ఇంకా అవదండి. చూడండి బ్లౌజెస్, readymade blouses అండి. ఇంకోటి దీని కాస్ట్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, 755 రూపీస్ అండి. అయితే ఇప్పుడు నేను పెట్టింది దసరా సందర్భంగా ఓన్లీ 600కి అయితే బ్లౌజ్ మనం క్లాత్ తీసుకుని డిజైన్ చేయించుకుని మీరు స్టిచ్చింగ్ చేయించుకున్నప్పటికీ మీకు 1000 రూపీస్ అయితే బ్లౌజ్ కాస్ట్ అవుతుంది. లోపల లైనింగ్ అన్ని వేయించుకుని స్టిచ్ చేయించుకున్నప్పటికీ. దీనికి కొలతలు కూడా చెప్తున్నాను చూడండి. 34 అండి, 34 వచ్చింది. మీరు 39 వరకు కూడా దీన్ని, ఎందుకంటే మార్జిన్ ఉంది ఇక్కడ, మీరు దీన్ని కుట్లు వేసుకుని అంతవరకు కూడా దీన్ని ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు బ్లౌజ్ని. ఇంకోండి ఫ్రంట్ వచ్చి ఫ్రంట్ స్కర్ట్ వచ్చింది. ఈ డిజైన్ సూపర్గా ఉందండి. కలరు మనకి ఎంబ్రాయిడరీ డిజైన్కి ఈ బ్లౌజ్కి చాలా బాగుంది. దీని లెంత్ మీకు 15 వచ్చిందండి. బ్లౌజ్ లెంత్ వచ్చి 15 కూడా సరిపోయేలాగా మీడియంగానే పెట్టాడు. హైట్గా ఉన్న వాళ్ళకి కూడా మీకు ఈ బ్లౌజ్ హైట్ అనేది సరిపోద్ది. ఇంకోండి మీకు చెప్పాను కదా, 39 వరకు కూడా మీరు బ్లౌజ్ని ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. అలాగే 32, 30 వరకు కూడా ఈ బ్లౌజ్ని మీరు దగ్గరికి, అంటే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాగే కూడా ఈ బ్లౌజ్ని 2 స్టిచ్లు అటు 2 స్టిచ్లు ఇటు వేసుకుంటే మీరు సరిపోద్ది. బ్లౌజ్ని చూపించేస్తున్నాను. ఇదిగోండి, ఇది dark green colour, front cut వచ్చింది. హ్యాండ్స్ ఏమో ఎల్బో హ్యాండ్స్ ఇచ్చాడు.
నేను ఇప్పుడు చూపించబోయే బ్లౌజులన్నీ స్కాలప్ డిజైన్తో చాలా బాగున్నాయి.
సైజ్ అంతేనండి, సేమ్ 34 ఇచ్చాడు సైజు. దీనికి కూడా మనకి మార్జిన్ ఇచ్చాడు. 600 అండి బ్లౌజు. 755 రూపీస్ బ్లౌజ్ అయితే మీకు 600లో పడుతుందండి బ్లౌజు, దసరా సందర్భంగా ఆఫర్లో. రాణి పింక్ బ్యాక్ ఫ్రంట్ ఈ డిజైన్, the elbow hands. ఇది కూడా 34 అండి. 39 వరకు పెంచుకోవచ్చు. 32, 30 వరకు కూడా మీరు ఈ సైడ్ని స్టిచ్ లాగించేసుకుని మీకు సరిపడగా చేయించుకోవచ్చు. ఎల్లో కలర్ బ్లౌజ్ అండి. Front back elbow hands 34 size, 39 చేసుకోవచ్చు. అలాగే 32, 30 ఇలా మధ్యలో మీరు ఎంతవరకైనా చేసుకురావచ్చండి. ఇంకా ఆ పైన చేసుకోవడానికి ఉండదు. ఇది చాలా మంచి బ్లూ కలర్ అండి. బ్లూ రిన్సో బ్లూ అంటారు కదా, ఏమో మంచి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది డిజైన్ అయితే. ఇలా సేమ్ అండి. ఇంకా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఆ కలర్స్ అన్ని వెతుక్కుంటూ చూసుకుంటే నాకు ఇక్కడ వీడియో అయిపోతుందని చెప్పేసి నా చేతికి దొరికినవి మాత్రమే తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను. ఇందులో వేరే డిజైన్ ఇందులో కూడా ఉన్నాయండి, ఎక్కడెక్కడో ఉన్నాయి. వీలైతే ఏదన్నా వీడియోలో అవి కూడా నేను అప్లోడ్ చేస్తాను. వి షేప్లో ఇచ్చాడు డిజైన్. ఫ్రంట్ వచ్చి ఫ్రంట్ కట్ పెట్టాడు. ఫ్రంట్ కూడా మీకు వి షేప్లోనే వస్తుంది. ఇదిగోండి హ్యాండ్స్ ఇది కూడా 34 ఇచ్చాడండి. మీకు దసరా సందర్భంగా 600లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన 2 వాట్సాప్ నేను యాడ్ చేశాను. ఎవరికైనా కావాలనుకుంటే కనుక చిన్న స్క్రీన్ షాట్ తీసుకుని పంపించండి. ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేస్తాను, చూసుకోండి. మీకు బ్లౌజెస్ అయితే చూపించాను, అన్నీ చూసాను కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి. Thank you for watching me video. Bye.